కింద జెకార్డ్ బార్డర్, మొత్తం శారీ మీకు టిష్యూ ఉంటది, క్రష్ వి టజల్స్ వస్తది. మొత్తం శారీలో ప్యూర్ వీవింగ్ ఉంటది. ఇలాంటి మాష్ మెలోలో న్యూ వెరైటీ ప్యూర్ ఐటమ్ చూడొచ్చు మీరు. టోటలీ స్టోన్ ఐటమ్ ఇవాళ మండేలో న్యూ వెరైటీ తీసుకొచ్చినాం. మొత్తం శారీ డిజైన్ జెకార్డ్ బార్డర్ ఉంటది, మంచి డిజైన్ ఉంటది. ఇలాంటి వెరైటీ డైలీ ఓపెన్ అయితేనే ఉంటది మన దగ్గర. మొత్తం శారీలో జరీ లైన్స్, టూ సైడ్ బార్డర్ ఉంటది, ప్యూర్ మాష్మెలో ఉంటది. ఇలాంటి జరీ వీవింగ్ బార్డర్ లో మన కస్టమర్ గురించి ఆఫర్ లో తీసుకొచ్చినాం. మీనా వీవింగ్ ఉంటది, ప్యూర్ వీవింగ్ ఐటమ్. టోటల్ శారీలో మీకు స్టోన్ ఉంటది. మొత్తం శారీలో ఫుల్ స్టోన్ వీవింగ్ ఉంటది, మీకు ఫుల్ వర్క్ ఉంటది ప్యూర్ జార్జెట్ పైన. Hi friends, welcome to Mariyam Textile. ఇవాళ అంటే స్పెషల్ గా మన కస్టమర్ గురి నుంచి స్పెషల్ మండేలో న్యూ వెరైటీ తీసుకొచ్చిన ఫ్యాన్సీ పట్టులో డైలీ వేర్ క్యాట్లాగ్ లో మంచి సూపర్ వెరైటీ తీసుకొచ్చిన. ఆఫర్ కూడా అందరికీ తెలుసు, 20,000 బిల్ చేస్తే 5%, 1 lakh కి 10%. ఇవాళ మండే స్పెషల్లో న్యూ వెరైటీ న్యూ కలెక్షన్ తీసుకొచ్చినాం. పట్టులో హైలైట్ వెరైటీ డిఫరెంట్ ఐటమ్ మంచి వెరైటీ తీసుకొచ్చినాం. ఇవాళ అంటే ధమాకా ఉండాలా వీడియోలో, ఇలాంటి ఐటమ్ తీసుకొచ్చినాం. ఇలాంటి టోటలీ టిష్యూ క్రష్ పట్టు న్యూ వెరైటీ ఉంది. టిష్యూ క్రష్ పట్టులో మంచి ఛాలెంజింగ్ రేట్లో ఈ మండే స్పెషల్లో చాలా కస్టమర్ మండే అంటే వెయిటింగ్లో ఉంటుంది. న్యూ వెరైటీ గురించి స్పెషల్ న్యూ వెరైటీ తీసుకొచ్చినాం. మండే స్పెషల్ ఐటమ్ ఇవాళ. ఇది పల్లో, ఇలాంటి చిట్ పల్లో ఉంటుంది. కింద జెకార్డ్ బార్డర్, మొత్తం శారీ మీకు టిష్యూ ఉంటుంది క్రష్వి, కింద జెకార్డ్ బార్డర్ హైలైట్ వెరైటీ ఉంది. 600 the item ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ లో బ్లౌజ్, కలర్ మ్యాచింగ్ కూడా 6 కలర్ మ్యాచింగ్. ఈ మండే స్పెషల్లో ఈ ఐటమ్ ఛాలెంజింగ్ ప్రైస్ లో స్పెషల్ మన కస్టమర్ గురించి నుంచి మరియం టెక్స్టైల్ అంటే బిగ్గెస్ట్ హోల్సేలర్ మార్కెట్ సప్లయర్. ఇవాళ ఈ మండేలో special item special rate only 269 rupees, only 269 rupees. ఈ మండే స్పెషల్లో న్యూ వెరైటీ తీసుకొచ్చినాం, హైలైట్ ఐటమ్. నెక్స్ట్ వెరైటీ కూడా స్టార్టింగ్లోనే సూపర్ పట్టు వెరైటీ చూపిస్తున్నా. ఈ మండే స్పెషల్ ఉండానా మన కస్టమర్కి హైలైట్ ఐటమ్ పట్టులో న్యూ న్యూ వెరైటీ తీసుకొచ్చినాం. మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, దాని గురించి స్పెషల్ ఐటమ్ మ్యారేజ్ సీజన్ది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, పళ్ళుకి ఇలాంటి టజల్స్ వస్తుంది. మొత్తం శారీలో ప్యూర్ వీవింగ్ ఉంటుంది, మొత్తం హైలైట్ ఉంటుంది శారీ మొత్తం. ఇలాంటి కాంట్రాస్ట్ లో బ్లౌజ్, దీంట్లో కలర్ మ్యాచింగ్ డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ ఉంది, పాష్ ప్యాకింగ్ లో ఉంది, మంచి వెరైటీ సూపర్ హైలైట్. మండే స్పెషల్లో ఈ ఐటమ్ కూడా స్పెషల్ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ 269 రూపీస్. పట్టు వెరైటీ ఓన్లీ 269 రూపీస్. ఇలాంటి పాష్ ప్యాకింగ్ లో ఇందులో కూడా మీరు 20,000 బిల్ చేస్తే 5% డిస్కౌంట్, 1 lakh 10% డిస్కౌంట్, 10% డిస్కౌంట్ అంటే ఓన్లీ 5% డిస్కౌంట్ చేస్తే ఓన్లీ 255 రూపీస్ పడుతుంది. ఇదే ఐటమ్ మీరు 1 lakh bill చేస్తే 10% డిస్కౌంట్ అంటే ఓన్లీ 242 రూపీస్లో ఛాలెంజింగ్ ప్రైస్లో మంచి వెరైటీ. నెక్స్ట్ వెరైటీ ఇలాంటి మాష్మెలోలో న్యూ వెరైటీ, బాగా సూపర్ ట్రెండ్లో ఉంది ఐటమ్ ఇది. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. సూపర్ వెరైటీ, కలర్ మ్యాచింగ్ కూడా స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. టోటలీ పికాక్ డిజైన్, మంచి హైలైట్ డిజైన్ ఉంటుంది. న్యూ డిజైన్ చూడొచ్చు మీరు. పికాక్లో న్యూ వెరైటీ, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మొత్తం శారీలో సిల్వర్ లైన్స్, సాటిన్ లైన్స్ ఉంటుంది. మొత్తం సాటిన్ పట్ట, టూ సైడ్ సాటిన్ బార్డర్ వస్తుంది. మొత్తం శారీలో silver lines, peacock design, digital design ఉంటుంది. బ్లౌజ్ కూడా స్పెషల్గా ఇలాంటి డిజైన్ ఉంటుంది. బ్లౌజ్కి కూడా 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా. మండే స్పెషల్లో ఈ వెరైటీ ఓన్లీ 280 రూపీస్, 280 రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ కూడా మంచి మీకు డోలా సీక్వెన్స్లో, డోలా మొత్తం జరీ లైన్స్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్లో మంచి వెరైటీ ఉంది. హైలైట్ ఐటమ్ మండే స్పెషల్లో 550ది ఐటమ్ ఇవాళ మీకు ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం. ఆఫర్ అంటే మరియం టెక్స్టైల్ది జెన్యూన్ ఉంటుంది. మార్కెట్ నుంచి డిఫరెంట్ రేట్, రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది మార్కెట్ నుంచి. వెరైటీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఛాలెంజింగ్ రేట్, ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా మీకు. ఈ రేట్లో ఎక్కడ దొరకదు. ప్యూర్ డోలా జరీ లైన్స్, జెకార్డ్ బార్డర్, డిజిటల్ ప్రింట్లో ఇవాళ మీకు మండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. ఈ వెరైటీ 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా మంచి న్యూ కొత్త డిజైన్స్ ఉంది, అప్డేట్ వెరైటీ. ఇది బ్లౌజ్, దీంట్లో colour matching, dark colour matching ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ మండే స్పెషల్లో మీకు ఓన్లీ 299 రూపీస్. 299లో కూడా మీరు 20,000 పైన బిల్ చేస్తే 5% డిస్కౌంట్. 5% అంటే 284 రూపీస్ పడుతుంది. ఇదే ఐటమ్ 1 lakh bill చేస్తే 10% డిస్కౌంట్. 10% డిస్కౌంట్ అంటే ఓన్లీ 269 రూపీస్. ఛాలెంజింగ్ రేట్లో ఉంది. న్యూ మంచి న్యూ అప్డేట్ కలెక్షన్ ఉంది. Next variety highlight item, pure item చూడొచ్చు మీరు. టోటలీ స్టోన్ ఐటమ్ ఇవాళ మండేలో న్యూ వెరైటీ తీసుకొచ్చినాం. హైలైట్ ఐటమ్ ఉంటుంది. ప్యూర్ వెయిట్లెస్ పైన మీకు స్టోన్. ఈ వెరైటీ అంటే ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లోనూ మీకు ఎక్కడ దొరకదు. మార్కెట్ ప్రైస్ అంటే 750 ఉంటుంది, కానీ ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం. డిజైన్ చూడొచ్చు మీరు. Totally full Swarovski stone, quality కూడా మంచి క్వాలిటీ ఉంది. మొత్తం శారీలో వర్క్ ఉంటుంది. Special variety, special colour matching, special design ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్లో ఉంది. ఓన్లీ 329 రూపీస్ పడుతుంది. ఛాలెంజింగ్ రేట్ ఉంది. మంచి న్యూ వెరైటీ. నెక్స్ట్ డోలా కాంట్రాస్ట్, డోలాలో కూడా న్యూ వెరైటీ వచ్చింది. డిఫరెంట్ కాంట్రాస్ట్ బార్డర్లో డిజైన్, మంచి కొత్త డిజైన్ ఉంది. ఇది కూడా మీకు న్యూ డిజైన్స్ ఉంది, అప్డేట్ కలెక్షన్ వచ్చింది. ఆన్లైన్ ట్రెండ్ ఐటమ్ ఉంది. ప్యూర్ డోలా పైన చూడవచ్చు మీరు. డిజైన్ మంచి వెరైటీ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా మంచి ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్. ఇది పల్లో, మొత్తం శారీ డిజైన్, జెకార్డ్ బార్డర్ ఉంటుంది.
ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్. దీంట్లో మీకు 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కే ఇస్తున్నా. మండే స్పెషల్లో ఈ ఐటమ్ మీకు ఓన్లీ 319 రూపీస్, 319 రూపాయలు. ఇలాంటి 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. న్యూ డిఫరెంట్ ఐటమ్ ఉంది, మంచి వెరైటీ. నెక్స్ట్ డోలా పటోలా. డోలా పటోలా కూడా న్యూ వెరైటీ ఉంది. ప్యూర్ డోలా మీద ఇలాంటి పటోలా డిజైన్ వస్తుంది. Jacquard border, colour matching, designs కూడా న్యూ డిజైన్ ఉంది. మంచి కలర్ మ్యాచింగ్తో special colour matching, special design. ఇది పల్లో, మొత్తం శారీ డిజైన్ కూడా మంచి డిజైన్ ఉంటుంది. ఇలాంటి వెరైటీ డైలీ ఓపెన్ అయితేనే ఉంటుంది మన దగ్గర. మంచి వెరైటీ ఉంది. మొత్తం శారీ డిజైన్. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా మీకు కలర్ మ్యాచింగ్ అండ్ డిజైన్స్, కొత్త న్యూ డిజైన్స్ ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ ఉంది, ఓన్లీ 319 రూపీస్, 319 రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్లో మంచి డిజైన్స్ ఉంది. కొత్త న్యూ డిజైన్స్ వచ్చింది. అప్డేట్ వెరైటీ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే సూపర్ మాష్మెలో. మాష్మెలోలో ఇలాంటి gap border, new variety, highlight item ఉంది. ఇది టోటలీ జరీ లైన్స్, గ్యాప్ బార్డర్లో న్యూ డిజైన్, హైలైట్ ఐటమ్. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే కంపల్సరీ మీరు విజిట్ చేయాలా. మంచి వెరైటీ ఉంటుంది, సూపర్ వెరైటీ. గ్యాప్ బార్డర్లో మొత్తం శారీలో జరీ లైన్స్, టూ సైడ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, మొత్తం శారీ డిజైన్, కలర్ మ్యాచింగ్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, మంచి కలర్ మ్యాచింగ్. ఇలాంటి సెపరేట్ బ్లౌజ్ ఉంటుంది. డిజైన్స్ అంటే న్యూ డిజైన్ ఉంది, టోటలీ న్యూ డిజైన్స్. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 423, 423 రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మండే స్పెషల్లో న్యూ వెరైటీ స్పెషల్గా కస్టమర్ గురించి అప్డేట్ కలెక్షన్ తీసుకొచ్చిన. ఇలాంటి కలెక్షన్ కావాలంటే విజిట్ చేయి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నెక్స్ట్ వెరైటీ డోలా గ్యాప్ బార్డర్లో న్యూ వెరైటీ మాష్ మెలో, ప్యూర్ మాష్ మెలోలో న్యూ ఐటమ్ ఉంది. డిఫరెంట్ వెరైటీ, మొత్తం మీకు మార్కెట్లో దొరకదు. ఇలాంటి డిజైన్ తీసుకొచ్చిన new design, two side border కూడా స్పెషల్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, ఈ మొత్తం శారీ డిజైన్, క్వాలిటీ కూడా టోటలీ ప్యూర్ మాష్మెలో ఉంటుంది. ఇలాంటి జరీ వీవింగ్ బార్డర్లో మొత్తం peacock design, contrast two side border ఉంటుంది. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా మీకు కలర్ మ్యాచింగ్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా ఇలాంటి కాంట్రాస్ట్లో ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 417 రూపీస్, 417 రూపాయలు. ఇలాంటి 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్ కూడా పికాక్ ఉంది, ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంది. నెక్స్ట్ వెరైటీ కూడా ప్యూర్ బనారసి మీద మంచి వెరైటీ ఉంది, డిఫరెంట్ వెరైటీ. ఈ వెరైటీ అందరికీ తెలుసు, ఆన్లైన్లో బాగా ట్రెండ్లో ఉంది ఈ ఐటమ్. స్పెషల్లీ మన కస్టమర్ గురించి ఆఫర్లో తీసుకొచ్చినాం. మంచి న్యూ వెరైటీ ఉంది, చూడొచ్చు మీరు. టోటలీ ప్యూర్ బనారసి వీవింగ్, మొత్తం శారీలో వీవింగ్ ఉంటుంది. టూ సైడ్ మీకు కాంట్రాస్ట్ బార్డర్, ఇలాంటి రిచ్ పళ్ళు, మొత్తం శారీ ప్యూర్ ఇలాంటి వీవింగ్ ఉంటుంది. బనారసి జార్జెట్ వీవింగ్ ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్లో బనారసి బ్లౌజ్. ప్రైస్ అంటే షాకింగ్ ప్రైస్ ఉంది. మండే స్పెషల్లో చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా, ఆఫర్ ప్రైస్, మళ్ళీ డిస్కౌంట్ కూడా ఉంది. 20,000 పైన బిల్ చేస్తే 5%, 1 ల్యాక్కి 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్లో మ్యాచింగ్ కూడా చిన్న సెట్, 4 కలర్ మ్యాచింగ్. ప్రైస్ మాత్రం only 479 rupees, challenging price. Next variety పట్టులోనే సూపర్ వెరైటీ తీసుకొచ్చినాం. హైలైట్ ఐటమ్ ఉంది. ఇలాంటి పౌచ్ ప్యాకింగ్లో మంచి variety, pure silver highlight item ఉంది. రిచ్ పళ్ళు, మ్యారేజ్ సీజన్ స్పెషల్ వెరైటీ ఉంటుంది. హైలైట్ ఐటమ్ ఉంది, చూడొచ్చు మీరు కాంట్రాస్ట్లో. ఇలాంటి variety only for Mariyam Textile update variety. మొత్తం శారీలో కాంట్రాస్ట్ బార్డర్, మీనా వీవింగ్ ఉంటుంది, ప్యూర్ వీవింగ్ ఐటమ్. బ్లౌజ్ కూడా ఇలాంటి బనారసి బూటీ ఉంటుంది. బ్లౌజ్కి కూడా వీవింగ్ బూటీ కాంట్రాస్ట్. దీంట్లో కలర్ మ్యాచింగ్ డిజైన్స్ కూడా టోటలీ న్యూ డిజైన్ ఉంది. పౌచ్ ప్యాకింగ్లో ఐటమ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కే ఇస్తున్నా, ఓన్లీ 481 రూపీస్. 481 రూపీస్లో ఫ్యాన్సీ వెరైటీ పట్టు ఐటమ్. ఇలాంటి దీంట్లో కూడా మంచి మంచి కొత్త డిజైన్స్ ఉంది. ఇంకా కావాలంటే మీకు స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయి మీరు. నెక్స్ట్ వెరైటీ ప్యూర్ సాటిన్ పైన ఇలాంటి వర్క్ బ్లౌజ్. ఇది కూడా బాక్స్ వెరైటీ ఉంటుంది. టోటల్ శారీ ప్యూర్ సాటిన్, స్పెషల్గా టెజల్స్ కూడా ఫ్యాన్సీ టెజల్స్ ఉంటుంది. ఇవి బూటిక్ స్టైల్ ఐటమ్. టోటల్ శారీలో మీకు స్టోన్ ఉంటుంది. ప్లెయిన్ శారీ, ఇలాంటి కట్ వర్క్లో బార్డర్ ఉంటుంది. స్పెషల్ న్యూ వెరైటీ ఉంది, న్యూ కాన్సెప్ట్. కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. దీనికి ఇలాంటి లైట్ శారీకి డార్క్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. హెవీ వర్క్, మొత్తం బ్లౌజ్కి కూడా హెవీ వర్క్ ఉంటుంది. సిల్వర్ అండ్ కలర్ఫుల్ వర్క్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంది. బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ 470 రూపీస్, 470 రూపాయలు. క్యాట్లాగ్తో సహా ఐటమ్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే హైలైట్ ఐటమ్ ఉంది. ఇలాంటి పౌచ్ ప్యాకింగ్లో బర్బరీ స్టోన్ న్యూ వెరైటీ ఉంటుంది. కాంట్రాస్ట్ ఫ్లవర్లో పౌచ్ ప్యాకింగ్లో ఐటమ్ ఉంటుంది. బర్బరీ స్టోన్ ఐటమ్ అంటే మార్కెట్లో 850, 900 ఉంది. కానీ మరియం టెక్స్టైల్లో ఈ ఐటమ్ మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్న, ఛాలెంజింగ్ ప్రైస్. టోటలీ రిచ్ పళ్ళు, బిగ్ బార్డర్, మొత్తం శారీలో ఫుల్ స్టోన్ వీవింగ్ ఉంటుంది. ఫ్యాన్సీ పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో డిజిటల్ ప్రింట్, టోటలీ వీవింగ్ ఉంది శారీలో. ఛాలెంజింగ్ ప్రైస్ స్పెషల్ మండేలో. ఇలాంటి బ్లౌజ్, ఇది బ్లౌజ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కోంబో డిజైన్ ఉంటుంది. డిజైన్కి వన్ వన్ పీస్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ఛాలెంజింగ్ రేట్ ఉంది. స్పెషల్ మండేలో మీకు 495 రూపీస్, 495 రూపాయలు. ఇందులో కూడా మీరు 20,000 బిల్ చేస్తే 5% డిస్కౌంట్. 5% డిస్కౌంట్ అంటే ఓన్లీ 470 రూపీస్ పడుతుంది. ఇదే ఐటమ్ మీరు 1 ల్యాక్ బిల్ చేస్తే 10% డిస్కౌంట్ అంటే ఓన్లీ 445 రూపీస్, 445 రూపాయలు. డిజైన్ కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంటుంది. Totally new collection. Mariyam Textile అంటే మీకు బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తాం ఎప్పుడైనా, genuine offer. Sari big border finishing కూడా చూడొచ్చు. మార్కెట్ నుంచి చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ వెరైటీ బాక్స్లో వర్క్ ఐటమ్, స్పెషల్గా ఇలాంటి work item, embroidery work item ఉంటుంది. శారీ ఓపెన్ చేస్తా. ప్యూర్ జార్జెట్ పైన మీకు స్పెషల్లీ వర్క్ ఐటమ్ బాగా ట్రెండ్లో ఉంది ఆన్లైన్లో. మొత్తం శారీ ప్యూర్ జార్జెట్, ఇలాంటి ఫోర్ సైడ్ పళ్ళు కట్ వర్క్ వర్క్ ఉంటుంది. మొత్తం శారీలో కూడా మీకు ఫుల్ వర్క్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ పైన ఎంబ్రాయిడరీ వర్క్. దీనికి స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది, ప్యూర్ సాటిన్ డిజిటల్ బ్లౌజ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంది, మంచి స్పెషల్ కలర్ మ్యాచింగ్ న్యూ డిజైన్లో. ఇది బ్లౌజ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఇలాంటి మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ అంటే షాకింగ్ ప్రైస్కే ఇస్తున్నా, ఓన్లీ 535 రూపీస్. 535 రూపాయల్లో మీకు వెరైటీ చూడు ఎంత అప్డేట్ కలెక్షన్ ఇస్తున్నాం. కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్, 6 కలర్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. నెక్స్ట్ వెరైటీ కూడా మీకు పల్స్లో మంచి వెరైటీ, పల్స్లో అప్డేట్ న్యూ కలెక్షన్ ఉంది. పల్స్లో కూడా బాగా ట్రెండ్లో ఉంది ఐటమ్, మంచి వెరైటీ ఉంది. క్రంచీ క్రష్ మీద ఐటమ్ చూడవచ్చు మీరు, టోటలీ హ్యాండ్ వర్క్, చాలా అప్డేట్ కలెక్షన్ ఉంది. చాలా కస్టమర్ వెయిటింగ్లో ఉంటుంది ఈ ఐటమ్ గురించి. స్పెషల్ వెరైటీ ఉంటుంది, స్పెషల్ ఐటమ్ ఉంటుంది. దీనికి ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్, దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా మీకు మార్కెట్ నుంచి చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నా. ప్రైస్ అంటే షాకింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 699 రూపీస్. 699లో కూడా మీరు 20,000 పైన బిల్ చేసిన అనుకో, 5% డిస్కౌంట్ అంటే ఓన్లీ 664 రూపీస్ పడుతుంది. ఇదే ఐటమ్ 1 lakh bill చేస్తే 10% డిస్కౌంట్ అంటే ఓన్లీ 629 రూపీస్. ఛాలెంజింగ్ రేట్లో ఇస్తున్నా మీకు. New variety, new item. Next variety ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్, టోటలీ క్వాలిటీలో టోటల్ షైనింగ్ ఉంటుంది. న్యూ వెరైటీ పల్స్లో కూడా వచ్చింది. డిఫరెంట్ వెరైటీ మొత్తం మార్కెట్లో లేదు, ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లోనే. మంచి సూపర్ ఐటమ్. శారీ కూడా ఓపెన్ చేస్తాం మీకు. కలర్ మ్యాచింగ్ చూడవచ్చు మీరు, క్వాలిటీ కూడా టోటల్ షైనింగ్ ఉంటుంది. క్వాలిటీలో చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా different colour matching, different item, quality కూడా డిఫరెంట్గా ఉంది. షైనింగ్ చూడవచ్చు మీరు. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ కూడా మంచి ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్కి వేస్తున్నా, ఛాలెంజింగ్ రేట్ 743 రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి స్పెషల్లీ ఎవ్రీ వన్ డే మీకు ఇలాంటి ఐటమ్స్ ఇస్తూనే ఉంటాం. కొత్త కొత్త పార్సల్స్ ఓపెన్ అయితేనే ఉంటుంది. చాలా వెరైటీ ఉంది. ఇంకా క్యాటలాగ్లో, డిజిటల్ ప్రింట్లో న్యూ న్యూ వెరైటీ వస్తూనే ఉంటుంది. కంపల్సరీ మీరు విజిట్ చేయి. ఈ సైడ్ కూడా మంచి వెరైటీ డిజిటల్ ఐటెంలో సూపర్ వెరైటీ, మీకు బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ పట్టులో చాలా సూపర్ ఐటమ్ తీసుకొచ్చినాం. న్యూ న్యూ వెరైటీ ఉంది, స్పెషల్లీ ఐటమ్. ఇది కూడా మంచి షైనింగ్లో మంచి ఐటమ్ ఉంది. స్పెషల్ మార్కెట్ ప్రైస్ అంటే చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, కానీ మన దగ్గర ఓన్లీ 580 రూపీస్, ఓన్లీ 580 రూపీస్. డిఫరెంట్ వెరైటీ ఉంది. మార్కెట్ నుంచే ప్రైస్ కూడా చాలా తక్కువ, మళ్ళీ డిస్కౌంట్ కూడా ఉంది. ఇలాంటి షైనింగ్ చూడవచ్చు మీరు, టోటలీ హ్యాండ్ వర్క్ బార్డర్ ఉంటుంది. ఓన్లీ 580.
మళ్ళీ 20,000 పైన బిల్ చేస్తే 5% డిస్కౌంట్ ఉంది. 5% డిస్కౌంట్ అంటే మీకు ఓన్లీ 551 రూపీస్ పడుతుంది. ఇదే ఐటమ్ మీరు 1 ల్యాక్ బిల్ చేసిన అనుకో, 10% డిస్కౌంట్ అంటే only 522 rupees. Challenging rate only for Mariyam టెక్స్టైల్లోనే ఈ రేట్. ఇది సింగిల్ కలర్, ఇలాంటి యూనిఫామ్ కలర్లో ఓన్లీ 531. ఇది కూడా స్పెషల్ సింగిల్ కలర్లో మంచి వెరైటీ. ఇలాంటి హ్యాండ్ వర్క్లో ఈ సైడ్ కూడా న్యూ వెరైటీ. డోలా పట్టులో, ఫ్యాన్సీలో చాలా రకాలు వచ్చింది డిఫరెంట్గా. ఇలాంటి డిజిటల్ ప్రింట్, ఇలాంటి డోలా లహరియాలో ఇది కూడా special item, marriage season special variety ఉంటుంది. ప్యూర్ డోలా బనారసి, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. రిచ్ పళ్ళులో డిఫరెంట్ వెరైటీ. ఈ మండే స్పెషల్లో లాభం ఉండాలా కస్టమర్కి, అలాంటి వెరైటీ తీసుకువచ్చినాం. ఓన్లీ 810 రూపీస్, 810 రూపాయలు మీకు. జిగ్జాగ్ డిజైన్, రిచ్ పళ్ళు, ఫ్యాన్సీ వెరైటీ, మొత్తం బనారసి సూపర్ ఐటమ్. ఇలాంటి మన దగ్గర ఇంకా రకాలు ఉంటుంది. జస్ట్ శాంపుల్కి 1% శాంపుల్ ఉంది. మీరు విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.